పోస్టులకు కానీ, లేకపోతే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఒంగోలులో ఉన్నటువంటి నో అంటే నోటిఫికేషన్ ఇచ్చిన పోస్టులకు కానీ, స్కూల్ ఆఫ్ నర్సింగ్లో ఉన్నటువంటి పోస్టులకు కానీ, లేకపోతే ముఖ్యంగా ఇంకా చెప్పదలుచుకుంది ఏంటంటే ఈసారి ఎడిషనల్గా మాకేంటంటే మార్కాపురం మార్కాపురంలో కూడా కొత్త మెడికల్ కాలేజీ రాబోతుంది. సో ఆ మెడికల్ కాలేజీ కోసం కూడాను పోస్టులు క్రియేట్ చేశారు. సో వాటికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ కూడాను మాకు ఇవ్వటం జరిగింది. అంటే మార్కాపురంలో మెడికల్ కాలేజీ ఉంటుంది, అలాగే మార్కాపురంలో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కూడా ఉంటుంది. సో ఇవన్నీ కలిపి మొత్తము ఎన్ని ఐటమ్స్ అంటే మీకు ఆరు, మొత్తం ఆరు అంటే ఏంటంటే మొత్తం ఆరు అనమాట. అంటే government medical college Markapuram, government general hospital Markapuram, government medical college Ongole, government general hospital Ongole, అలాగే college of nursing B S C college of nursing Ongole, అలాగే స్కూల్ ఆఫ్ నర్సింగ్ ఒంగోలు. అంటే మొత్తం ఆరు సెంటర్స్ అండి. ఆరు ఇన్స్టిట్యూట్స్ గాను మొత్తం రెండు వందల తొంభై ఎనిమిది పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారు, టూ నైంటీ ఎయిట్ పోస్టులు. అందులో ముఖ్యంగా మీరు మేము యాక్చువల్గా ఈ నోటిఫికేషను మేము దాదాపు థర్టీ ఎయిత్ థర్టీ ఫస్ట్ అట్లా కలెక్టర్ గారి పర్మిషన్తో మేము పేపర్ నోటిఫికేషన్ ఇచ్చాము. అది అప్లికేషన్స్ తీసుకునే తారీఖు ఆరో తారీఖు దాకా అనుకున్నాము, గడువు ఆరో తారీఖు అని ఇచ్చాము. కానీ ఏంటంటే కొంచెము ఈ అప్లికెంట్స్ ఎక్కువ రావటము, అట్లాగే మా దగ్గర కూడాను అంటే ఆ క్వాలిఫికేషన్ ఇష్యూస్లో ఒకటి రెండు జరిగింది. సో అప్లికేషన్స్ వచ్చిన తర్వాత ఆ అప్లికేషన్స్ అన్ని సార్ట్ అవుట్ చేయడం ఇవన్నీ చేశాము. చేస్తే ఎలా తేలిందంటే మొత్తం నలభై నాలుగు కేటగిరీ పోస్టులు, ఫార్టీ ఫోర్ కేటగిరీస్. అంటే ఆ కేటగిరీ అంటే ఏంటి? ఎనస్థీషియా టెక్నీషియన్ అనేది ఒక కేటగిరీ, అటెండర్ పోస్ట్ అనేది ఒక కేటగిరీ, ఆడియో విజువల్ టెక్నీషియన్ అనేది ఒక కేటగిరీ. అలా కేటగిరీ చూసుకుంటూ వెళ్తుంటే మొత్తం నలభై నాలుగు రకాల పోస్టులు ఇవి. నలభై నాలుగు రకాలంటే ఈ నలభై నాలుగు కేటగిరీస్లో నోటిఫికేషన్ ఇచ్చింది రెండు వందల తొంభై ఎనిమిది పోస్టులకి, రెండు వందల తొంభై ఎనిమిది. అందులో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మార్కాపురానికి అరవై నాలుగు పోస్టులు అండి. అలాగే గవర్నమెంట్ మెడి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ మార్కాపురానికి నూట తొంభై ఒకటి పోస్టులు. అంటే మార్కాపురం మెడికల్ కాలేజీ, మార్కాపురం హాస్పిటల్కి రెండుటికి కలిపి రెండు వందల యాభై ఐదు పోస్టులు దాకా ఉన్నాయి దాదాపుగా. అంటే నోటిఫికేషన్ ఇచ్చినటువంటి మొత్తం రెండు వందల తొంభై ఎనిమిది పోస్టులు గాను రెండు వందల యాభై ఐదు పోస్టులు వాళ్ళవే. యాక్చువల్గా ఏంటంటే అక్కడ ఆ మెడికల్ కాలేజీ కొత్త మెడికల్ కాలేజ్ అవ్వటం, అక్కడ వాళ్ళకి స్టాఫ్ లేకపోవటం వలన అయితేనేమి, వాళ్ళకి ఇంకా ఏడీ కానీ అంటే కావాల్సినటువంటి స్టాఫ్ లేకపోవటం వలన కూడాను మాకు ఈ మెడికల్ కాలేజ్ అంటే నాకంటే నేను అంటే గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఒంగోలు ప్రిన్సిపాల్కే ఆ రిక్రూట్మెంట్ కూడా చేయమని చెప్పేసి కలెక్టర్ గారు మాకు ఆదేశించడం జరిగింది. సో మా ఈ క్యాంపస్లో ఉన్నటువంటి పోస్టులు నలభై యాభై పోస్టులే కాకుండా మార్కాపురం సంబంధించిన వాటికి కూడా రెండు వందల యాభై పోస్టులు కూడా ఇది కంబైన్డ్ నోటిఫికేషన్గా ఇవ్వడం జరిగింది. సో పదో తారీఖు తర్వాత మేము అన్నీ అనలైజ్ చేశాము, ఏ ఏ కేటగిరీ ఎన్ని వచ్చినాయని చూసుకోవటానికి మాకు వారం పట్టిందండి. అనూహ్య స్పందన రావటం జరిగింది వీటికి. అనూహ్య స్పందన అంటే ఎట్లా అంటే ఉన్నది రెండు వందల తొంభై ఎనిమిది పోస్టులు, వచ్చిన అప్లికేషన్స్ మొత్తం పన్నెండు వేల ఐదు వందల తొంభై ఒకటి అప్లికేషన్లు వచ్చినాయండి. పన్నెండు వేల ఐదు వందల తొంభై ఒకటి.
ఇలాంటి డిఎస్సి అంటే district selection committee combined notification ప్రతి జిల్లాకి ఇదే టైంలో ఇచ్చారు. వేరే వేరే జిల్లాల్లో వేరే వేరే వాటిల్లో ఏంటంటే ఒక రెండు వేల అప్లికేషన్స్, మూడు వేల అప్లికేషన్లు వస్తే అనూహ్యంగా మన జిల్లాకి, ప్రకాశం జిల్లాకి దాదాపుగా రెండు వందల తొంభై ఎనిమిది పోస్టులకు గాను పన్నెండు వేల ఐదు వందల తొంభై ఒక్క పోస్టులు వచ్చినాయండి. సో దాన్ని బట్టి మీరు గమనించండి, అనూహ్య స్పందన అనమాట. సో ఇవన్నీ ఏ కేటగిరీ, నలభై నాలుగు కేటగిరీలు అని చెప్పాను కదా, ఈ ఎన్ని కేటగిరీలు, ఈచ్ కేటగిరీకి ఎన్ని పోస్టులు వచ్చి నేను ఆలోచి అవి అవి సార్ట్అవుట్ చేయడానికే దాదాపుగా ఐదారు రోజులు పైన పట్టిందనమాట. సో మనం మేమేంటంటే ఈ మధ్యకాలంలో అంటే ఒక వారం రోజుల నుంచి ఇంకా స్క్రూటినీ కూడా మొదలెట్టాము. ఆ స్క్రూటినీ అనేది డిఫరెంట్ లెవెల్స్లో ఉంటుంది. ఎలా ఉంటుందంటే క్లరికల్ లెవెల్లో స్క్రూటినీ ఉంటుంది, తర్వాత సూపరింటెండెంట్ లెవెల్లో స్క్రూటినీ ఉంటుంది, అలాగే ఏఓ లెవెల్లో స్క్రూటినీ ఉంటుంది, ఏడీ లెవెల్లో స్క్రూటినీ ఉంటుంది, అలాగే యాజ్ ఏ ప్రిన్సిపల్గా నేను కన్వీనర్ కదా నా లెవెల్లో కూడా స్క్రూటినీ ఉంటుంది. సో ఈ స్క్రూటినీ అనేది ఒక దశల వారీగా చేయాలి. ఫస్ట్ క్లరికల్ లెవెల్లో వాళ్ళు ఏ అప్లికేషను, దానికి మార్క్స్ ఎలా వచ్చినాయి, ఎన్ని ఇన్ని చూసుకుంటూ అప్లికేషన్లో ఉన్నటువంటి సర్టిఫికేట్స్ కరెక్టా కాదా, డిగ్రీ సర్టిఫికేట్లు కరెక్టా కాదా, వాళ్ళ సో వాళ్ళ కమ్యూనిటీ సర్టిఫికేట్ కరెక్టా కాదా, వాళ్ళ లోకల్ సర్టిఫికేట్ అంటే రెసిడెన్సీ ఇది లోకలా నాన్ లోకలా కరెక్టా కాదా, అలాగే వాళ్ళకి వచ్చినటువంటి మార్క్స్ కరెక్టా కాదా, వాళ్ళు పెట్టినటువంటి మార్క్స్తో పాటు డిగ్రీ సర్టిఫికేట్లు ఏమన్నా కరెక్టా కాదా, ఫేకా, ఇవన్నీ చూసుకుంటూ చూసుకుంటూ జాగ్రత్తగా చూసుకోవాలి. మా టార్గెట్, నా మోటో ఏంటంటే ఒక తప్పు కూడా ఒక అమాయక అంటే ఎలిజిబిలిటీ ఉన్నటువంటి అమాయకుడు ఎవరు బలైపోవటానికి లేదు. అది నా టార్గెట్ అన్నమాట, గమనించండి. సో ప్రతిదీ చాలా జాగ్రత్తగా నిగూఢంగా ఇన్ని డెప్త్ అంతా స్క్రూటినీ చేసుకుంటూ వెళ్ళాలండి. మేము స్టార్ట్ చేసాం ప్రాసెస్ ఒక ఐదారు రోజులైంది. ఇప్పటి వరకు మూడు వేల అప్లికెంట్స్ని మేము కంప్యూటర్లోకి ఎక్కించడం జరిగింది వాళ్ళ డేటా, అంటే స్టేజ్ వన్ అంటే లెవెల్ వన్లో అంటే క్లరికల్ లెవెల్లో. ఇప్పుడు ఇంకా మేమేంటంటే ఏవో సూపరింటెండెంట్ లెవెల్లో, ఏవో లెవెల్లో వాళ్ళు ఎంటర్ చేసినటువంటి డీటెయిల్స్ మేము ఒకటి కరెక్టా కాదా, మార్క్స్ కరెక్టా కాదా, లోకల్ సర్టిఫికేట్ కరెక్టా కాదా, ఇవన్నీ చూసుకుంటూ వెళ్తాం. వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి కమ్యూనిటీ సోషల్ స్టేటస్ కరెక్టా కాదా, ఇవన్నీ చూసుకుంటూ చాలా జాగ్రత్తగా చేసుకోవాల్సి వస్తుంది. సో అలాగే ఇంకోటి ఏంటంటే వీళ్ళకి సెలక్షన్ ప్రాతిపదిక ఎలా ఉంటుందంటే జాగ్రత్తగా గమనించండి. సెలక్షన్ ప్రాతిపదిక ఇప్పుడు మాతో పాటు ఇక్కడ ఏఓ గారు ఉన్నారు. ఏఓ గారు కొంచెం డీటెయిల్డ్గా, ఎందుకంటే వాళ్ళకి అనుభవం ఉంది కాబట్టి, అదివరకు కూడాను ఇలాంటి సెలక్షన్ కమిటీలో కూడా వాళ్ళు పనిచేయడం జరిగింది కాబట్టి మా ఏఓ గారు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, సెలక్షన్ అనేది ఏ విధంగా ఉంటుందో మా ఏఓ గారు చెప్తారు. దాని తర్వాత కూడా నేను సెలక్షన్ గురించి కూడా నేను మాట్లాడతాను. ఏఓ గారు ప్రకాష్ గారు కొంచెం చెప్పండి, సెలక్షన్ ఎలా ఉంటుంది.